జై శ్రీమన్నారాయణ అయితే మనకి ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చ్ ఉగాది నాటి నుంచి మనకి ఆంగ్ల ఆంగ్ల భాషలో పంచాంగ శ్రావణం ఎలా అయితే ఉంటుందో ఆంగ్లంలో మనకి ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాదిగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుంది ఏ రాశికి ఎలాంటి పరిహారాలు ఉంటాయి ఏ రాశిలో ఏ గ్రహం నడుస్తుంది దానివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అలానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా అంటే ఇరవై ఏడు అయితే మనకి ఈ ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వ వాసునామ సంవత్సరం ఈ విశ్వ వాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా నక్షత్రాల పరంగా అలానే ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది అలానే మనకి ఉగాది నుంచి ఉగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు ఎలాంటి పరిహారాలు ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట అంటే పరిష్కారం పరిహారం మనం తీసుకోవడం ద్వారా ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు మనం చేసేటువంటి క్రియలు అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకు ఉన్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే గనక ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటలు అయితే గనక చూసినట్లయితే గనక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సస్త గ్రహ వస్తుంది మనకి యుగాది ఈ యుగాది కాలంలో మనకి సష్టగ్రహ కూటమి రావటం వలన కొంత పంచాంగం చూసినట్లయితే గనక ఏదైతే యుగాది నుంచి మనము అనుకున్నటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచి మనం ఈ సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల అన్నింటిలో కాకుండా దేశంలోనే కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాలకు సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రావణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాశులు వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటలు చెప్పుకుందాం అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత ఈ గ్రహాలు ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత దేశానికి అనుకూలత రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు అలానే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు అలానే మనకి ఈ మీనరాశిలో షష్టగ్రహి కూటమి ఏదైతే ఉందో ఈ మీనరాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం ఆ షష్టగ్రహి కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు బుధుడు అక్కడే ఉన్నారు రాహు అక్కడే ఉన్నారు అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం శ్రవణ మాసం అట్లా భాద్రపద మాసం ఆశ్వి మాసం కార్తీక మాసం ఇలాగనే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క మాసాలలో ఏవే చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడొచ్చు ఎలాంటి ఎలాంటి ప్రెడిక్షన్ జరుగుతుంది చూడవచ్చు అలానే మనకి ఈ యొక్క మీనరాశిలో ఏర్పడేటువంటి సష్టగ్రహక కూటమి ఈ సష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాశుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులైతే మనము చూడవచ్చు ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది కాబట్టి ద్వాదశ రాశుల వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామనక్షత్రం అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామనక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవ్వరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెదిగేలా ఉంది కాబట్టి సంవత్సరం అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేట్ కూడా పెదిగేలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా ఈ మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో 入れて、ウィシュワ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఇదంతా కూడా విశ్వవాసు నామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు అలా కాదు అలా కాదు విశ్వ విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది మనం చేసేది మనం చూసేది ప్రతిది నిజం అని తెలియచేయడం కాదు అబద్ధమే అవుతుంది ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి ప్రత్యేకత కాబట్టి దీనికి తగ్గట్టుగా మనకు మనమే అంటే మన కంట్లో మనమే పొడుచుకుంటాం అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి సంవత్సరం మొత్తం కూడా అందుకని చెప్పి ఎదుటి వ్యక్తి నమ్మకుండా ఉండడం ద్వారా మనకి మనమే కొంతమేర వనరులు సృష్టించుకుంటడం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ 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 వ్యాపారం మీదకి దిగేటువంటి ఆస్కారం ఉంది కొంతమంది ఎవరైతే ఐటీ కంపెనీలు చేస్తున్నారో వాళ్ళు కూడా బిజినెస్ మీద దిగడం ఎక్కువ కనిపిస్తూ ఉంది నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు బాగా నడుస్తాయి దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో నీరు పాలు సంబంధించినటువంటి బిజినెస్లు ఈ సంవత్సరం చాలా రాణిచ్చేలా ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు అయితే మనకిప్పుడు మొదటిగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం యుగాది నుంచి యుగాది యుగాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నుంచి నెక్స్ట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరీక్షన్స్ ఎలా ఉంటాయి పరిహారాలు ఏంటి ద్వాదశ రాసులు వారు మోసపోకుండా ఎలా ఉండాలి జాగ్రత్తలు ఏంటి అనేది వాళ్ళ ఒక పనులు అవ్వాలంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉంది ఇవన్నీ కూడా ఒకసారి మనము చూసినట్లయితే కనుక ఏదైతే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ యొక్క సంవత్సరంలో ఇక సింహరాశి సింహరాశి వారికి ఈ ఏదైతే మనకి యుగాది నుంచి ఏర్పడేటువంటి గ్రహకూటమి నుంచి వచ్చేటువంటి శని దోషం ఏదైతే ఉందో ఈ యొక్క శని దోషం కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా పరిగణనలో తీసుకున్నట్లయితే గనక సింహరాశి వారి మీద ఈ యొక్క శనికి సంబంధించినటువంటి దోషం కొంతమేర ఉందని చెప్పొచ్చు ఎందుకంటే అక్కడ మనకి మీనరాశిలో శని భగవాడు సంహరిస్తున్నాడు కాబట్టి ఆ మీనరాశిలో శని భగవాడు ఉన్నంత వరకు ఈ యొక్క సింహరాశి వారికి కూడా మీనరాశి వారి నుంచి వచ్చేటువంటి శని గ్రహ దోషం కూడా కొంతమేర ఉంటుంది కాబట్టి కొంతమేర జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది అయితే అందరికీ కూడా ఈ శని దోషం వర్తిస్తుందా అని అయితే కాదు యుగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం యుగాది వరకు కూడా యొక్క సింహరాశి వారికి బాగుంటుంది అయితే వీరికి ఆదాయం పదకొండు వ్యాయం పదకొండు పూజ్యం మూడు అవమానం ఆరుగా పరిగణిస్తుంది ఈ యొక్క ఏదైతే ప్రిడిక్షన్ ఉందో గ్రహరీత్యా గ్రహ అనుకూలత గ్రహ అననుకూలత వల్ల వచ్చేటువంటి ఈ శుభ శుభ ఫలితాల వల్ల జరిగేటువంటి నష్ట లాభాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ సింహరాశి వారికి నరదిష్టి నరకోశ ప్రభావం కూడా బాగానే చూపిస్తుంది కాబట్టి ప్రతి మాసంలో మనం చివరిలో ఇచ్చేటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతి మాసం కూడా మీరు చేసుకున్నట్లయితే కనుక ఆ గ్రహరీత్య ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది అయితే మనకి మార్చ్ నుంచి చూసుకున్నట్లయితే కనుక ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాల్లో కొత్తగా జాబులు అనుకోవడం ఆల్రెడీ చేసేటువంటి జాబుల్లో ప్రమోషన్స్ రావడం మీకు అనుకోనటువంటి ఉన్నత స్థాయికి చేరుకునేలాగా చేయడం ద్వారా మంచి ఆదాయ వనరులు మీకు వచ్చేలా ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి అయితే మనకి జూలై ఆగస్టు సెప్టెంబర్ ఏదైతే ఈ మూడు మాసాలు ఉన్నాయో ఈ మూడు మాసాల్లో పెళ్ళిళ్ళు కానటువంటి సింహరాశి వారు ఎవరైనా ఉంటే పెళ్ళిళ్ళు అవడం పెళ్లి అయినటువంటి సింహరాశి వారు ఎవరైనా ఉంటే పిల్లలు పుట్టడం కూడా వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండాలంటే మీ యొక్క దశ అంతర్దశలు కూడా మీకు అనుకూలంగా ఉండాలి వాటితో పాటు మీకు గ్రోచార ప్రకారంగా ఏవైతే నక్షత్రాలు ఏవైతే గ్రహాలు ఉన్నాయో వాటి ప్రకారం కూడా మనం చూసుకోవాలి ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయంటే అంటే శని దోషం కూడా మీకు ఉంది కాబట్టి మీరు ప్రతి మాసం చేసేటువంటి పరిహారాలతో పాటు ఆ శనికి సంబంధించినటువంటి తైలాభిషేకం కూడా ప్రతి మాసం మీరు చేసుకున్నట్టయితే కనుక చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు అయితే మనకి ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఏదైతే ఈ యొక్క ఐదు మాసాలు ఉన్నాయో ఈ ఐదు మాసాల్లో అనుకోని సందర్భాల్లో విదేశాలకు వెళ్ళడం అనుకోని సందర్భాల్లో డబ్బు రావడం కూడా జరుగుతోంది అనుకోని సందర్భాల్లో పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ధనంతో పాటు ఆ ఒక పూర్వీకుల శాపం కూడా మీకు ఉంటుంది కాబట్టి ఆ తగ్గట్టుగా మీరు దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఏమైనా చేసుకున్నట్టు కనుక అనుకూలంగా మీకు మారేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది అలానే మనకి సింహరాశి వారికి ఏదైతే మనకి చివరిలో ఈ నాలుగు మాస ఐదు మాసాలు కనుక అంటే ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఏదైతే ఐదు మాసాలు ఉన్నాయో ఈ ఐదు మాసాలు కూడా పెళ్ళిళ్ళు చేసుకునే దానికి అనుకూలంగా ఉంది అలానే మీకు నరదిష్టి కూడా ఉంది కాబట్టి కొత్తగా వ్యాపారాలు ఏమైనా మొదలు పెట్టాలనుకుంటే కనుక అంత అనుకూలంగా లేదు కాబట్టి ఉన్న వ్యాపారాలని చేసుకోవడం ఏదైనా ఉన్న జాబుల్ని చేసుకోవడం దానివల్ల చాలా మంచి జరగడానికి ఉంటుంది అయితే మీకు జనవరి ఫిబ్రవరి మార్చి ఏదైతే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉందో ఇప్పుడు కనుక మీరు ఈ యొక్క మార్చి వరకు కూడా మీరు చేసేటువంటి పరిహారాల వల్ల ప్రతి మాసంలో మనం చేసుకున్న పరిహారాల వల్ల ఈ ఉగాది వరకు కూడా రెండు వేల ఇరవై సంవత్సరం ఉగాది వరకు కూడా అన్ని రకాల రుమ్మతులన్నీ తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా బాగుంటుంది కాబట్టి ఈ రకంగా ప్రతి మాసాలు చేసినట్టు పరిహారాలు చేసుకోండి ఈ యొక్క విష్ణుమూర్తికి మీరు నమస్కారం చేసుకుని విష్ణుమూర్తికి ప్రతి నెల కూడా ప్రతి మాసంలో కూడా మీకు ముందు ఐదు కొబ్బరికాయలు సమర్పించినట్లయితే గనక మీకు రుమ్మతలు కూడా తొలగిపోతాయి అలానే ఈ పరిహారం మీకోసం అయితే మనకి ఈ యుగాది నుంచి ఏదైతే మనకి అనుకున్నట్టుగానే విశ్వవాసునామ సంవత్సరంలో ఏదైతే ఉందో ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఈ పరిహారాలు చేసినట్లయితే గనక అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి ఈ యొక్క ఉగాది నుంచి రానున్న రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా మనం చెప్పేటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిహారాలు మీరు పాటించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం వరిస్తుందని చెప్పచ్చు ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా ఈ నీటి ద్వారా ఇబ్బందులు ఉన్నాయి నీటి వల్ల వాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు ఈ పరిహారం పాటించండి ఖచ్చితంగా మీకు అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ మేర ఈ రాశి వారికి పరిహారం అయితే ఏమిటంటే మీకు ఎక్కడైనా పేదలు కనిపిస్తే కూడా ఆ పేదలకి పది మందికి అన్నం పెట్టడం ప్రతి మాసంలో కూడా పన్నెండు మాసాలు ఉగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వరకు కూడా ప్రతి మాసంలో అమావాస్య ముందు లేదా పౌర్ణమి ముందు కనుక మినిమం ఒక పది మందికి భోజనం పెట్టగలిగితే కనుక మీకు ఈ రాశిలో ఉన్నటువంటిది ఏదైతే లోపాలు ఉన్నాయో మీ యొక్క గ్రహచార ప్రకారంగా గ్రహరీత్యా ప్రకారంగా మీ యొక్క స్థానంలో ఏదైతే ఈ లోపాలు ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల నుంచి విడబాటు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరూ కూడా చక్కదిద్దుకునేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి రానున్నటువంటి యుగాది వరకు కూడా మీరు పది మందికి భోజనం ప్రతి మాసంలో పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి అదృష్టం రాణించడానికి ఆస్కారం ఉంటుంది అలానే మీకు ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో ఈ ఆకుకూరలు కనుక మీరు ఈ ఆవులకి పెట్టినట్లయితే ప్రతి బుధవారం కానీ లేదా గురువారం కానీ ఆవులకి పెట్టినట్టయితే కనుక మీకు ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి అదృష్టం అంతా మీ వరకు వస్తుంది అలానే మీకు ఈ రాశిలో ఎవరికైనా సరే ఇబ్బందులు ఆర్థిక స్థితిగతులు ఉన్నాయో ఈ ఆర్థిక స్థితిగతులు ఉంటే కూడా మీరు ఏదైతే మనకి సముద్రపు గవ్వలను దొరుకుతాయి ఈ యొక్క ఈ సముద్రపు గవ్వలు కానీ లేదా లక్ష్మీ గవ్వలు కానీ సాల గ్రామంలో ఉంటాయి ఈ సాల గ్రామం కానీ ఏదైనా ఆలయంలో మీరు సమర్పించినట్లయితే ఆలయంలో కనుక అమ్మవారి ఆలయంలో కనుక ఈ లక్ష్మీ గవ్వలు సాలగ్రామములు లేదా సముద్రపు గవ్వలు ఒక ఐదు తీసుకొని ఈ గవ్వల్ని అమ్మవారి దగ్గర పెట్టేసి కుంకుమ అర్చన చేయించి ఆ గవ్వలు తీసుకొచ్చుకొని మన ఇంట్లో ఏదైతే మందిరం ఉందో అక్కడ పెట్టుకొని పూజించుకున్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా సాంబ్రాణి లేదా గుగ్గిలిమితో వేస్తే ఆ గవ్వలకు గనక మీ ఇంట్లో అష్టై అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అలానే వాస్తు ప్రకారంగా ఏమైనా దోషాలుంటే కూడా ఈ యొక్క యుగాది నుంచి మన ఈ ద్వాదశలాసులు అందరికీ కాకుండా ప్రత్యేకించి మీ రాశి వారికైతే ఈ యొక్క రెమెడీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది అలానే మనకి మీకు ఇదొకటే కాకుండా మరొక రెమెడీ కూడా ఏంటంటే మీరు ఏదైతే పాలు ఉంటాయో గేదె ఆవు ఈ పాలు ఏవైతే ఉంటాయో ఈ పాలతో పాటు అంజీరు ఆక్రుటు బాదం కిస్మిస్ ఈ నాలుగుని కనుక పౌడర్ చేసుకొని ఆ పాలలో కలిపేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ లేదా కుమారస్వామికి కానీ లేదా నాగపడిగలు మానసదేవి అమ్మవారు లేదా మీకు దగ్గరలో దక్షిణామూర్తి ఆలయం ఉంటే కనుక అక్కడైనా సరే మీరు అభిషేకం చేసినా లేదా శివాలయాల్లో సాయం సంది గనక మీ ప్రాంతాల్లో ఎక్కడైనా అభిషేకం చేసేవారు ఉంటే గనక అక్కడ కూడా అభిషేకం చేసుకున్నట్లయితే గనక మీకు అన్ని రకాల రుమ్మతులు ఉంటుంది కాబట్టి ఈ మేర ఈ రెమెడీస్ అన్ని కూడా చేసుకొని మీ రాసి ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా